లేదయ్యా. నా అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, నా అన్న వాళ్ళు బంధువులు స్నేహితులు ఎంతో మంది ఉన్నారు. నన్ను ఆదరించిన వాళ్ళు ఎవరు లేరు, నన్ను ప్రేమించిన వాళ్ళు ఎవరు లేరు, నాకు సహాయం చేసిన వారు ఎవరు లేరు. వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇదిగో ఈ లోకానికి వచ్చావయ్యా, వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చావు నాయన. నా మీద ప్రేమ చూపించావు నాయన, సత్యములోకి నడిపించడానికి వచ్చావయ్యా, వెలుగులోకి నడిపించడానికి వచ్చావయ్యా, మార్గంలోకి నడిపించడానికి వచ్చావు నాయన. సత్యమయ్యున్న దేవా నడిపించడానికి వచ్చావు. నేను నీ మనసు అర్థం చేసుకుని నీ రాకడ పర్యంతరం వరకు నా పరిశుద్ధతను కాపాడుకుంటూ పరిశుద్ధమైన దేవుని బిడ్డగా బ్రతికే భాగ్యము దయచేయమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, ఘనుడానికి స్తోత్రాలు. ప్రత్యేకమైన సమయంలో మీరు మమ్మల్ని వెతుక్కుంటూ లోకానికి వచ్చారని మేము చేరుకోలేకపోతున్నాం కాబట్టి ఎన్ని రకాల మార్గాలు ఎన్నుకున్నా, ధ్యాన మార్గము, భక్తి మార్గము, గురు మార్గము, పుణ్యక్షేత్రాలు, ఇలా ఎన్నో రకాల మార్గాలు ఎన్నుకున్నా మేము నిన్ను చేరుకోలేకపోయామయ్యా. అందునిమిత్తమై మేము చేరుకోలేకపోతున్నామని గమనించి మమ్మల్ని వెతుక్కుంటూ లోకానికి వచ్చారు. అదే క్రిస్మస్ నాయన మా జీవితంలోకి వచ్చారు, మా బ్రతుకులోకి వచ్చారు. మిమ్మల్ని మీరు పూర్తిగా తగ్గించుకున్నారు, రిక్తునిగా చేసుకున్నారు, పశువుల తొట్టిలో పరుండారు ప్రభువా. అయ్యా ఇదిగో నీ వాక్యం సెలవిస్తుంది, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. అదేమిటనగా లోకరక్షకుడు మీ కొరకు నేడు పుట్టి ఉన్నాడు. ఆయన పుట్టి ఉన్నాడు, ఆయన మా కొరకు జన్మించి ఉన్నాడు. ఎంత అద్భుతమైన సంగతి ప్రభువా. ప్రజలందరికీ సంతోషమయ్యా, ప్రజలందరికీ ఆనందము నాయన. ప్రజలందరి జీవితాల్లో సంతోషాన్ని నింపారు నాయన. ప్రజలందరి బ్రతుకులలో సంతోషాన్ని ఇచ్చారు. అప్పటి వరకు ఆనందము సంతోషము తెలియదు నాయన. అలాంటి మా బ్రతుకులలో నీ రాకతో, నీ రాకతో మా జీవితాలు ధన్యమైపోయాయి. నీ రాకతో మా బ్రతుకులు పరిశుద్ధపరచబడ్డాయి. నీ రాకతో మా బ్రతుకులకు సంతోషం వచ్చింది ప్రభువా. అలాంటి సంతోషాన్ని ఈ దోనేపూడి ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబానికి అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో క్రిస్మస్ ఉండును గాక, ప్రతి కుటుంబంలోకి యేసయ్య వచ్చును గాక, వెతుక్కుంటూ వచ్చును గాక, ప్రతి కుటుంబాన్ని రక్షించును గాక, ప్రతి కుటుంబాన్ని కాపాడును గాక. ఈ క్రిస్మస్ ఆనందం ప్రతి కుటుంబంలో అనుగ్రహించును గాక. అలాగును చేసి దీవించి బలపరచుమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరు కూర్చుందాం.